నమస్కారం ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ప్రవీణ్ వరల్డ్. ఈరోజు అయితే మనం మాట్లాడుకోబోతున్నాం India versus New Zealand three మూడో టీ ట్వంటీ మ్యాచ్ యొక్క ప్రివ్యూ, ఎక్స్క్లూజివ్ ప్లేయింగ్ లెవెన్, అలాగే కీలక ఆటగాళ్ళు, head to head records, ground మరియు పిచ్ రిపోర్ట్ ఎలా ఉన్నాయి, అలాగే చివరిగా మ్యాచ్ ప్రెడిక్షన్స్. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. అన్ని డీటెయిల్స్ అయితే మనం కవర్ చేద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కన హైప్ ఆప్షన్ ఉంటే హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. వీడియో వేరే వాళ్ళకు కూడా రికమెండ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజైతే ఈ మ్యాచ్ జరగబోతుంది బరస్పర స్టేడియం గౌహతిలో జరగబోతుంది. ఈ మ్యాచ్ అయితే ఇది సిరీస్లో మూడో టీ ట్వంటీ మ్యాచ్, నైట్ ఏడు గంటలకైతే జరగబోతుంది. ఇప్పటికే సిరీస్లో ఇండియా ఆధిక్యంలో అయితే ఉంది కాబట్టి ఈ మ్యాచ్ చాలా కీలకం అనమాట. టూ జీరోతో లీడ్లో ఉంది కాబట్టి ఈ మ్యాచ్ గెలిస్తే ఫస్ట్ మూడు మ్యాచ్లు గెలిచి సిరీస్ దక్కించుకుంటుంది. లాస్ట్ రెండు మ్యాచ్లో మనం ఛాన్స్ రాని వాళ్ళకైతే ఛాన్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇండియా ఈ మ్యాచ్ తప్పకుండా గెలవాలనే ట్రై చేస్తుంది. న్యూజిలాండ్ వాళ్ళకైతే do or die match అనమాట. సిరీస్లో సజీవంగా ఉండాలంటే మాత్రం ఈ మ్యాచ్ తప్పకుండా గెలవాల్సిందే. ఈ సిరీస్లో భారత్ ఇండియా బౌలింగ్ బ్యాటింగ్ రెండిట్లోనూ ఫుల్గా డామినేట్ చేసింది. ముఖ్యంగా టాప్ ఆర్డర్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పుకోవచ్చు. మొదటి మ్యాచ్లో అయితే అభిషేక్ శర్మ సూపర్గా ఆడితే, రెండో మ్యాచ్లో ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్ టాప్ ఆర్డర్ ఆడి మిడిల్ ఆర్డర్ వరకు బౌలింగ్ బ్యాటింగ్ కూడా రాకుండా సూపర్గా అయితే ఆడుతున్నారనమాట. డెత్ ఓవర్లో బుమ్రా చాలా బాగా బౌలింగ్ చేస్తున్నాడు. Top order plus death over bowling ఇవన్నీ కలిసి చాలా సూపర్గా స్ట్రాంగ్ అయితే ఇండియన్ టీం అయితే అయ్యింది. న్యూజిలాండ్ మాత్రం క కంబ్యాక్ కోసం అయితే ఈ మ్యాచ్లో గట్టిగా ప్రయత్నించే అవకాశం ఉంది. వాళ్ళ బ్యా టీం అయితే కరెక్ట్గా క్లిక్ అయితే అవ్వట్లేదు అనమాట. ఇండియన్ ప్లేయింగ్ లెవెన్ ముందుగా చూసుకుంటట్టయితే సంజు శాంసన్, అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, శివం దూబే, కుల్దీప్ యాదవ్, అర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా లేదా జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తి. ఈ ఇది మన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండే అవకాశం ఉంది. ఇండియాకి ఈ మ్యాచ్లో బ్యాలెన్స్ అయితే చాలా అడ్వాంటేజ్ అనమాట. ఇంకోటి చాలా డీప్గా బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఇండియాకి అదొక యాడెడ్ అడ్వాంటేజ్ అని అయితే చెప్పుకోవచ్చు. మరి అక్షర్ పటేల్ ప్లేస్లో ఇంకెవరు ఆడతారు అన్నది వేచి చూడాలి, ఎవరికి ఛాన్స్ ఇస్తారు అన్నది ఈ మ్యాచ్లో అయితే. అతను ఇంజూర్డ్ అయ్యిండు అని అయితే సమాచారం, మరి కోలుకుంటాడా లేదా అన్నది అయితే వేచి చూడాలి. మరి ఈ టీం అయితే చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. బ్యాటింగ్ ముఖ్యంగా బ్యాటింగ్ అయితే చాలా డీప్గా ఉందని చెప్పుకోవచ్చు. బౌలింగ్ బ్యాటింగ్ ఆల్రౌండ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఏమైందిరా?
సూపర్గా ఉందని అయితే చెప్పుకోవచ్చు. న్యూజిలాండ్ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటట్టయితే Devon Conway, Tim Seifert, Rachin Ravindra, Glenn Phillips, Daryl Mitchell, Mark Chapman, Mitchell Santner, Ish Sodhi, Matt Henry, Kyle Jamieson, Jacob Duffy. న్యూజిలాండర్కి అయితే మిడిల్ ఆర్డర్ చాలా స్ట్రాంగ్గా ఉంది. బౌలింగ్లో అయితే కన్సిస్టెన్సీ అయితే సమస్య అనమాట. వాళ్ళ దాంట్లో మెయిన్ బ్యాకప్ ఫీల్డింగ్ అయితే చాలా ఘోరంగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఫీల్డింగ్ ఫీల్డింగ్ కూడా చాలా క్యాచెస్ అయితే మిస్ చేసుకున్నారు. డే ముఖ్యంగా ఫాస్ట్ బౌలింగ్ అయితే చాలా ఘోరంగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. వాళ్ళు ఓన్లీ కైల్ జేమిసన్ ఒక్కడే వాళ్ళ దాంట్లో చాలా బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. మిగతా ఫాస్ట్ బౌలర్లు అయితే చాలా ఘోర వాళ్ళని అయితే నిరాశపరుస్తున్నారని అయితే చెప్పుకోవాలి. కాబట్టి చూద్దాం మరి ఈ మ్యాచ్లో ఎలా కోలుకుంటారు అన్నది. కీ ప్లేయర్స్ ఎవరో చూసుకుందాం. ముఖ్యంగా ఇండియా నుంచి అయితే సూర్యకుమార్ యాదవ్ ప్రెజర్ సిచ్యువేషన్లో కూడా చాలా ఫ్రీగా ఆడగల ప్లేయర్. అదే మనం లాస్ట్ మ్యాచ్లో అయితే చూసాం, సిక్స్ రన్స్కి టూ వికెట్స్ పడ్డ దశ నుంచి చాలా మంచి ప్లే అయితే ఆడాడు. ఓల్డ్ ఫ్రే వింటేజ్ సూర్యకుమార్ యాదవ్ షాట్స్ అయితే ఆ మ్యాచ్లో చూపించాడు. అదే ఫామ్ని ఇక్కడ కూడా కంటిన్యూ చేయాలని చూద్దాం. ఇంకోవైపు అభిషేక్ శర్మ అయితే పవర్ ప్లేలో చాలా కీలకమైన ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో డక్అవుట్ అని ఈ మ్యాచ్లో తప్పకుండా కంబ్యాక్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే జస్ప్రీత్ బుమ్రా అయితే డెత్ ఓవర్లో అసలైన గేమ్ చేంజ్ బౌలర్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా న్యూజిలాండ్ సైడ్ నుంచి చూసుకుంటట్టయితే గ్లెన్ ఫిలిప్స్ ఒకే ఓవర్లో మ్యాచ్ని మార్చే ప్లేయర్ అనమాట. అటు ఫీల్డింగ్లోనూ సూపర్గా క్యాచెస్ పట్టే అవకాశం ఉంది. ఫస్ట్ మ్యాచ్లో మంచి సెవెంటీ ప్లస్ స్కోర్ చేసి మంచి స్టార్ట్ మంచి స్టార్ట్ కూడా ఇచ్చాడు అనమాట న్యూజిలాండ్కి. రచిన్ రవీంద్ర లాస్ట్ మ్యాచ్లో చాలా సూపర్గా ఆడాడు. అదే ఫామ్ని కంటిన్యూ చేయాలని వాళ్ళు కూడా కోరుకుంటారు. ఇంకా రెండు టీంల హెడ్ టు హెడ్ రికార్డ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పటివరకు ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మధ్య ఇరవై ఏడు టీ ట్వంటీ మ్యాచ్లు అయితే జరగగా అందులో న్యూజీ ఇండియా పదహారు మ్యాచ్లు అయితే గెలిచింది. న్యూజిలాండ్ కేవలం పది మ్యాచ్లు గెలిచింది. ఒక మ్యాచ్ అయితే నో రిజల్ట్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇండియా కాస్త క్లియర్గా అడ్వాంటేజ్ అవుతుంది. కాకపోతే మనం మొదటి నుంచి చెప్పుకుంటున్నట్టు న్యూజిలాండ్ని అయితే లైట్గా తీసుకోవద్దు. ఈ మ్యాచ్లో కూడా తప్పకుండా గెలిచి క్లీన్ స్వీప్ దిశగా అయితే అడుగులు వేయాలని అయితే మనం కోరుకోవాలి. స్టార్ట్స్ చూస్తే మాత్రం భారత్కి క్లియర్ అడ్వాంటేజ్ అవుతుంది. కాకపోతే న్యూజిలాండ్ ఎలా కంబ్యాక్ ఇస్తారో అయితే మనం చూడాలి. న్యూజిలాండ్ ఎప్పుడైనా టీ ట్వంటీలో కాస్త టఫెస్ట్ టీం అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా పిచ్ రిపోర్ట్ గురించి చూసుకుంటట్టయితే బరస్పర స్టేడియం అయితే బ్యాటింగ్కు చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. బౌండరీలు కూడా చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ బ్యాటింగ్ ఫుల్ పిచ్ అనమాట. పేసర్లకు మొదట స్టార్టింగ్ చేసినా కూడా రెండో ఇన్నింగ్స్లో డ్యూ ఫ్యాక్టర్ ఉంటుందని చెప్పుకోవచ్చు. డ్యూ ఫ్యాక్టర్ ఉంటుంది. బ్యా బ్యాటింగ్కి ఫుల్ హెల్ప్ఫుల్ కండిషన్స్ అని అయితే చెప్పుకోవాలి. బౌండరీలు చిన్నగా ఉండడం వల్ల స్పిన్నర్లకి కాస్త ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంది. మిస్ హిట్ మిస్ హిట్ కూడా బౌండరీలకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఫాస్ట్ బౌలర్లకి కా మ్యాచ్ మొదట్లో కాస్త హెల్ప్ఫుల్గా ఉండే అవకాశం అయితే ఉంది. రెండో ఇన్నింగ్స్లో డ్యూ ఫ్యాక్టర్ ఉండడం వల్ల అయితే మనకు కాస్త స్పిన్నర్లకు కానీ ఫాస్ట్ బౌలర్లకు కానీ కష్టము. ఇక్కడ యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ వచ్చి నూట ఎనభై నుంచి నూట తొంభై, అంటే మంచి బ్యాటింగ్ కండిషన్ అయితే చెప్పుకోవచ్చు. ఇంకా మనం మ్యాచ్ ప్రెడిక్షన్ గురించి చూసుకుంటట్టయితే ఈ మ్యాచ్ అయితే ఇండియా క్లియర్ ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. ఫస్ట్ రెండు మ్యాచ్లు గెలుచుకోవడం వల్ల ఆ కాన్ఫిడెన్స్ అయితే ఇక్కడ మూడో మ్యాచ్లో కూడా కనిపిస్తుంది ఖచ్చితంగా. ముఖ్యంగా హోమ్ అడ్వాంటేజ్ అయితే చాలా ఇండియాకి కలిసి వచ్చే అవకాశం. అలాగే టాప్ ఆర్డర్ కూడా చాలా సూపర్గా ఫామ్లో అవుతుంది. స్ట్రాంగ్ బౌలింగ్ యూనిట్ ఉండడం వల్ల ఇండియా క్లియర్ ఫేవరెట్ అని అయితే చెప్పుకోవచ్చు ఈ మ్యాచ్లో. అయితే న్యూజిలాండ్ తొందరగా వికెట్లు తీస్తే మాత్రం మ్యాచ్ కాస్త ఆసక్తిగా మారే అవకాశం అవుతుంది. చాలా హోరాహోరీగా సాగే మ్యాచ్ అయితే అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇది ఒక సూపర్గా టీ ట్వంటీ మ్యాచ్ అయ్యే అవకాశం అవుతుంది. చాలా క్లియర్ ఫేవరెట్ అయితే ఇండియా అని చెప్పుకోవచ్చు. న్యూజిలాండ్ కూడా లైట్ తీసుకునే అవకాశం లేదు. ఇండియాకి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే విన్నింగ్ ఛాన్సెస్ అయితే ఉంది అనమాట. ఇంకా మనం మొత్తానికి India versus New Zealand third T twenty ఒక హై వోల్టేజ్ మ్యాచ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ మ్యాచ్ ఎవరు గెలుస్తారు? సూర్యకుమార్ యాదవ్ మళ్ళీ ఒక హాఫ్ సెంచరీ కొడతాడా, లేదా అభిషేక్ శర్మ మళ్ళీ కంబ్యాక్ ఇస్తాడా ఈ మ్యాచ్లో చూద్దాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి క్రికెట్ స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మా channel Praveen world one two three channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you for watching. Like చేయండి ఫ్రెండ్స్. వీడియోని అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఫ్యూచర్లో చేసే వీడియోలు కూడా రికమెండ్ అవుతుంది. అలాగే పక్కనున్న నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్ చేసుకుంటే మీకు నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తుంది. హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా రికమెండ్ అవుతుంది. Thank you for watching.